Hi, hello everybody, welcome back to our channel. Friends, మీకు ఈ లిక్విడ్ గుర్తుందా? మనము 20 డేస్ బ్యాక్ బనానా అండ్ బెల్లము, బనానా అరటిపండుతోని బెల్లంతో మనం తయారు చేసుకున్నాం కదండి. 20 రోజుల పైన అయ్యింది. అది తయారు చేసి పక్కన పెట్టాను అనమాట. ఓన్లీ అరటిపండుని 2 రోజులు అవుతుంటే పురుగు పట్టేసింది. నేనైతే బెల్లం కలిపాను కదా, బెల్లం కలిపింది అయితే అస్సలు పాడవలేదండి. ఆల్రెడీ మీకు వీడియో చేసి చూపించాను. ఇది 20 రోజులు అయింది నేను కలిపి. చాలా అంటే చాలా మంచి స్మెల్, పులిసిపోయిన స్మెల్ వస్తుంది. చూడండి, వాటర్లో కలుపుతున్నాను. ఒక 4 గరిటెలు అయితే వేసాను, ఎక్కువ వేయట్లేదు. కిచెన్ వేస్ట్, చాలా రకాల కిచెన్ వేస్ట్ అయితే కలిసింది ఇందులో. వాటరు, కిచెన్ వేస్ట్ వాటర్ అండి. బియ్యం కడిగిన, పప్పు కడిగింది, అలాగే జ్యూసు పీల్ తీసింది కూడా మిక్స్ అయిపోయింది ఇందులో. చూడండి, పైకి అయితే వచ్చేసాను. మనకి ఇప్పుడు రీపాట్ చేసుకునే అయితే 2 మొక్కలు ఉన్నాయి. ఇవైతే రీపాట్ చేద్దాము. ఈ మొక్క గుర్తుందా మీకు? ఉసిరికాయ మొక్క అండి. ఈ ఉసిరికాయ మొక్క ఇది ఆల్రెడీ ఒక పాటలో వేసాను, అది చిన్నదయ్యిందని ఇంకొంచెం పెద్ద పాట తీసుకున్నాను. ఇది కూడా ఇంకా బాగా చిన్నదైనట్టు అనిపించింది. చిగురైతే బాగా వచ్చింది. దీన్ని రీపాట్ చేసేద్దాము. వేరే బకెట్ అయితే చూపిస్తాను ఉంది. చూడండి, ఇందులో అయితే వాము మొక్క ఒకటి, అలానే స్వీట్ కార్న్ లాస్ట్ టైం వేసాను కదా, మనకి స్వీట్ కార్న్ అయితే రాలేదు కానీ చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చింది. నేను చిరాకు వచ్చి పీకేసేసాను అనమాట. ఇందులోనే మళ్ళీ ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొచ్చిన మల్లంటు కూడా ఒకటి ఉందండి. ఎప్పుడు నేను ఆగస్టులో ఎప్పుడో తీసుకొచ్చాను. తీసుకొచ్చి అలా వేసేసి వదిలేసాను. దానికి ఎలాంటి కేర్ కూడా తీసుకోలేదన్నమాట. అదే వస్తుంది కదా అని చెప్పేసి ఊరుకున్నాను. కానీ ఇది కూడా ఇప్పుడు మనం అయితే రీపాట్ చేయాలని అనిపిస్తుంది నాకు. చూడండి, ఇది మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే 2 రకాల మల్లెపూలు ఉన్నాయి. పాదు టైపుది ఉంది, అలాగే చెట్టు టైపుది కూడా ఉంది. ఇది ఏ రకమో నాకైతే గుర్తు రావట్లేదు. 2 రకాలు తీసుకొచ్చాను. సూది మల్లె అనుకుంటానండి ఇది, చూద్దాము. దీన్ని అయితే ఉసిరికాయ దాంట్లో వేసేద్దాము మళ్ళీది. అది తీగజాతిది అయితే దానికైతే అది సరిపోతుంది. దీంట్లో అయితే మనం ఉసిరికాయ మొక్క వేసుకుందాము. చూద్దాం ఇప్పుడైతే దీని అంతా చూద్దాము. చాలా గట్టిగా బిగుసుకుపోయిందండి మట్టి కింద. చాలా అంటే చాలా తడిగా ఉంది. మొక్కలకి డైలీ వాటర్ వేయడం వల్ల అనుకుంటాను. పైన అయితే ఎండిపోయినట్టు అనిపిస్తుంది. అలా అని డైలీ వాటర్ వేస్తుంటే మొక్క మొత్తం కిందంతా తడి, చాలా అంటే చాలా తడిగా అయిపోయింది. చాలా తడిగా ఉంది అసలు. తీయడం మంచిది అయ్యింది. సరే, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి బకెట్ ఉంది కదా, బకెట్లో కూడా తీసుకుందాము. అది దాంట్లో వాటర్ అసలు వేసేదాన్ని కాదు నేను సరిగ్గా. ఇందులో మట్టి ఎలా ఉంటుందో చూద్దాం. నాకు తెలిసి ఇందులో అయితే తడి ఉండదు. నేను వాటర్ కూడా పెద్దగా పట్టించుకోలేదు. స్వీట్ కార్న్ చూసేసరికి గడ్డిలా అనిపిస్తుంది నాకు. దీనికి వాటర్ ఎందుకులే అని చెప్పి వదిలేసేదాన్ని.
వాము మొక్క అండి. జస్ట్ అలా గుచ్చాను కానీ చాలా బాగా వచ్చేసింది. ఎండకి కలర్ చేంజ్ అయింది. మనకి ఇది ఒకటే కాదు, వేరే పార్ట్లో కూడా వాము మొక్క ఉంది. అది ఇంకా బాగుంటుంది, మంచి హెల్తీగా ఉంటుంది. దీన్ని అయితే పక్కన పెడదాము. పక్కన పెట్టి వేరే దాంట్లో పెట్టుకుందాము ఎక్కడైనా చూద్దాం అసలు ఎందులో పెట్టాలో. చాలా గట్టిగా, దీంట్లో కూడా గట్టిగానే ఉంది నాకు తెలిసి. మరి ఎలా వస్తుందో. ఏ బాబోయ్, ఊడింది. అబ్బా వామ్మో, ఇక్కడ ఉన్నది రూట్స్ చూసారా? అమ్మో, ఈ రూట్స్ స్వీట్ కార్న్ రూట్స్ అండి. దానికి చూడండి గుండ్రంగా మనం పెట్టినట్టు అల్లుకుపోయింది అసలు రూట్స్. కాయల స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తు అయితే రాలేదు కానీ రూట్స్తో అయితే చాలా బాగా అతుక్కుపోయింది. అసలు నీళ్ళు లేవు కదండి, ఎండిపోయింది, శుభ్రంగా ఎండిపోయింది, గుల్ల కూడా అవ్వలేదు. చూద్దాం, మనకు మల్లంటూ వస్తే చాలు అందంగా. కొంచెం మల్లంటూ రూట్స్ కట్ అవ్వకుండా వస్తే, రూట్స్ అయితే ఉన్నాయండి. రూట్స్ పోకుండా తీసుకుందాం మనం దీన్ని. స్లోగా వచ్చిందండి చూడండి రూట్స్, కొన్ని రూట్స్ ఉన్నాయి కదా, చాలు మనకి ఈ రూట్స్ అయితే సరిపోతుంది. దీన్ని మనం వేరే పార్ట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మట్టి అంతా కూడా తీసేసి, అలాగే తులసి మొక్క కూడా వచ్చేసింది నాకు తెలిసి. ఈ రూట్స్ మట్టి అయితే చాలా తడిగా లేదు, చాలా చాలా పొడిగా ఉంది. ఇందులో అయితే వేసేద్దాము. చూడండి పెద్ద పార్ట్లో పెట్టాను, సగం మట్టి వేసాను. కిచెన్ వేస్ట్ అండి, 2 డేస్ అయింది పైకి తీసుకొచ్చి పెట్టేసి అలా వదిలేసి మర్చిపోయాను. కిచెన్ వేస్ట్ అయితే వేసాను. కంపోస్ట్ అదే రెడీ అయిపోద్ది కదా. కొత్తగా ఇందులో మొక్క పెడుతున్నాం కాబట్టి పైన కిచెన్ వేస్ట్ వేసి పైన కొంచెం మట్టి వేసేద్దాము. మట్టి వేసేస్తే ఉసిరికాయ మొక్కకే నాకు తెలిసి ఇంకా వేరే రీపార్ట్ కూడా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఈ పార్ట్ అయితే సరిపోతుందని అనుకుంటున్నాను. చక్కగా అయితే వచ్చింది, చూద్దాము. ఇంక ఈ పార్ట్లో అయితే మళ్ళీ అయితే వేద్దాము మనము. నాకు తెలిసి నేను తీగజాతి మొక్కనే అనుకుంటున్నాను నేను. సూది మల్లె ఒకటి ఉంది, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అది అమ్మ ఇంటి దగ్గర అంటు కట్టేసరికి నేను తెచ్చేసుకున్నాను దీన్ని. ఎప్పుడో ఆగస్టులో తీసుకొచ్చాను దాన్ని, కానీ అది అలానే ఉండిపోయింది. ఇప్పటి వరకు ఒక పువ్వు లేదు, ఏమీ లేదు. అంటే నేను దీని మీద కేర్ తీసుకోలేదు. చూద్దాం ఇప్పుడు దీనికి ఫుల్గా మట్టి వేసి ఇందులో ఉంచుదాము. తీగజాతి మొక్క అయితే దీనికి పార్ట్ సరిపోతుంది, ఎందుకంటే అల్లుకుపోతుంది కాబట్టి పైకి వచ్చేస్తుంది. తీగ మనం ఏదైనా సపోర్ట్ ఇస్తే అదే బాగుంటుంది. దీనికి సరిపోతుందని చెప్పి దీంట్లో వేసేసాను నేను. చాలు మనకి ఇప్పుడు ఇది. చూడండి, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి వేసాను కదా. ఇప్పుడు ఇది వాము మొక్క అండి. దీన్ని వేరే పార్ట్ ఏం లేదు నా దగ్గర వేయడానికి.
ఏంటిది గోరింటాకండి. గోరింటాకు మట్టి తీసుకొచ్చిన సంచి ఉంది కదా, సంచిలో పెట్టాను. అందులోనే పక్కన పెట్టేస్తున్నాను నేను దీన్ని. చూద్దాము అసలు వచ్చి పెద్దదైపోద్దేమో, లేకపోతే రేపు ఎప్పుడైనా వచ్చి వేరే పాటలోకి మార్చుకుందాము. అంతవరకు దీన్ని ఇలా ఉంచేస్తున్నాను. చూడండి, ఇంటి దగ్గర నుంచి కింద నుంచి తీసుకొచ్చాను కదా నేను. బియ్యం కడిగిన నీళ్ళు అలాగే బనానా మిక్స్ చేశాను కదా, 21-20 డేస్ పైన అయ్యింది నిలవ ఉంచుకున్నాను. దాన్ని తీసుకొచ్చాను. అందులో కొంచెం వాటర్ అయితే కలిపేశానండి. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికి ఇచ్చేద్దాము. పైన అయితే ఆరిపోయినట్టు ఉంటున్నాయి, కింద మాత్రం చాలా తడి ఉంటుంది. అందుకనే వాటర్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు, కొద్ది కొద్దిగానే ఇస్తాను మొక్కలకి. ఇప్పుడు నేను రీపోర్ట్ చేసిన దాంట్లో మట్టి చాలా వచ్చిందండి. ఆ మట్టితో పాటు కవర్లు ఉన్నాయి కదా, కవర్లో మొక్కలు కూడా చాలా ఎండిపోయినాయి ఎండకి. అవి కవర్లో కూడా క్లీన్ చేసుకుని ఆ కవర్లో పెట్టుకున్నాను అనమాట. మనం ఏదైనా వర్షాలు పడేటప్పుడు చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి పనికొస్తాయని ఆ కవర్లో వేసి అలా సెటిల్ చేశాను. చూడండి, కిచెన్ వేస్ట్లో వాటర్ వేసినప్పుడు ఒక్కొక్క దాంట్లోనూ నారింజ మొక్క, నిమ్మ మొక్క, బత్తాయి మొక్క ఇలాంటి పీల్స్ కూడా వేసాను నేను. వాటితో పాటు పిక్కలు వచ్చినాయి. ఆ నాలుగుట్లో ఏ మొక్క తెలియాలి నాకు, అందులో అయితే వేసేసాను నాలుగుని. నేను చూడండి మొక్కలన్నిటికి అయితే కొద్ది కొద్దిగా అయితే వాటర్ అయితే ఇచ్చుకున్నాను. కొంచెం కొంచెం మాత్రమే ఇచ్చాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.